Hello hi, welcome to in my kitchen official. అందరికీ హాయ్ అన్నమాట. నేనైతే ఈరోజు మటన్తో వచ్చేసానండి. చాలా బాగుంటుంది. ఇది మాత్రం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. అందరైతే వాచ్ చేయండి, అలాగే ట్రై చేయండి. నేను ఇక్కడ వచ్చేసేసి మటన్ అయితే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది బోనాలప్పుడు మాకు తెలిసిన వాళ్ళు అమ్మవారికి చేశారనమాట. చేస్తే వాళ్ళు ఇలా తీసుకొచ్చి పంచారనమాట. మనిషి కొంచెం మనిషి కొంచెం. ఏంటంటే అది వెయిట్ చేయరంట, అమ్మవారికి ఇచ్చింది. అందుకని నాకైతే ఇది చూడడానికైతే ఒక 500 గ్రామ్స్ కన్నా 450 గ్రామ్స్ 500 అలా ఉంటుందేమో అనిపించింది. దీంట్లో అన్నట్టు 2 నల్లి బొక్కలు కూడా వచ్చేసాయండి. అయితే ఇప్పుడైతే నేను వీటిని 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత దీంట్లోకి నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసేసానండి. అయితే ఇక్కడ వచ్చేసేసి నేను క్వాంటిటీ ప్రకారంగా మేము స్పైసీగా కొంచెం తిందామనేసి కొంచెం స్పైసీగా వేసుకున్నాను. ఇది యాక్చువల్లీ సరిపోతుంది. మీరు ఇంకొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఉప్పు కారం అనేది యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ అండ్ హాఫ్ వేయించిన ధనియా పౌడర్ ఉంటుంది కదా, ఆ వేయించిన ధనియా పౌడర్ కూడా ఇప్పుడే వేసేసాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అవి అప్పటికప్పుడే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇది కొంచెం 500 గ్రామ్స్ కన్నా కొంచెం తక్కువ అనిపిస్తుంది కాబట్టి ఇదంతానైతే గరిటతో అయితే కలపకూడదండి. ఎందుకంటే ముక్కలకు పట్టవు కాబట్టి మంచి చెయ్యి యూజ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే అలా కలర్ఫుల్గా ముక్కలకి మొత్తం పడుతుందన్నమాట. అది అలా కలిపి పెట్టేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత ఎలాగో ఇది మటన్ కాబట్టి కంపల్సరీ మనకి కుక్కర్ అవుతేనే మంచిగా ఉడుకుతుంది కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి పెద్ద సైజు 2 ఆనియన్స్ తీసేసుకొని చిన్న ముక్కలుగా చేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగి తీరాలన్నమాట ఆనియన్స్. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి ఒక 5 నుండి 6 చిన్న ముక్కలు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. మీ దగ్గర డ్రై కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి అయితే కొంచెం గ్రేవీ టేస్టీగా ఉంటుందని నేను ఇలా పచ్చి కొబ్బరి యాడ్ చేసేసాను అనమాట. తర్వాత వచ్చేసేసి అవి వేగిన తర్వాత ఒక 8-9 జీడిపప్పు పలుకులు వేసేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి ఉంటుంది కదా, ఆ పచ్చిమిర్చి 4 వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ గసగసాల అండ్ ఒక చిన్నది చెక్క అంటారు కదా, చెక్క, అలాగే ఒక 3 యాలకులు, ఒక 4 లవంగాలు అనేది వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అవ్వగానే దీంట్లోకి ఒక కప్పు వచ్చేసేసి పుదీనా, ఒక కప్పు వచ్చేసేసి కొత్తిమీర అనేది శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా ఒక కప్పు నిండా మధ్యలో కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. అది కూడా గరిటెతో కలుపుతూ కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీగా మనకు మస్ట్ ఏంటంటే హోటల్ స్టైల్లోకి కొంచెం రావాలని, ఫ్లేవర్ రావాలనేసి ఒక టేబుల్ స్పూన్ నిండా నేను నువ్వులు వేసుకున్నాను. అలాగే చిన్న టేబుల్ స్పూన్ నిండా మిరియాలు అనేది యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ మెత్తగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా నాకు ఒక 5 to 10 minutes పట్టిందనమాట. అంత లోపల మనం మసాలా కలుపుకున్నాం కదా అండి మటన్, అది మంచిగా ముక్కలకి పట్టి ఉంటుందన్నమాట. 10 మినిట్స్ అయింది కాబట్టి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే అదే కుక్కర్‌లో నేను ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని హై ఫ్లేమ్‌లో పెట్టేసుకున్నాననమాట. పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ అంతా ప్రీ హీట్ అవ్వగానే దాంట్లోకి చిన్న టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర, అలాగే కొంచెం పసుపు వేసేసుకున్నాను. అలాగే సాజీరా అంటారు కదా అండి, ఆ సాజీరా కూడా చిన్న టేబుల్ స్పూన్ నిండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంతవరకు వేసేసుకుంటే సరిపోతుందనమాట. ఇది మాత్రం కంపల్సరీ మస్ట్ వేసేసుకోవాలండి. టేస్ట్ అనేది ఇంకా అద్భుతం అనమాట. చాలా బాగుంటుంది లాస్ట్ వరకు అయితే. ఇంకా చూడండి, ఇప్పుడు మనం మటన్ అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, వావ్ కలర్ఫుల్గా మంచిగా ముక్కలకి పట్టేసేది అనమాట. ఆ కారము, ధనియా పౌడరు అండ్ అల్లం వెల్లుల్లి సాల్ట్ అనేది ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఆ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఒక 5 మినిట్స్ అయితే 5 to 10 minutes అయితే కంపల్సరీ మనం గరిటతో తిప్పుతూ ఆ మటన్ ముక్కల్ని కూడా కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి. కంపల్సరీ 5 నిమిషాల నుండి 10 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. పక్కనే ఉండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితేనైతే హై ఫ్లేమ్ మీద పెట్టేసుకున్నాను. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని లాస్ట్కి సిమ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఆ ముక్కలకి కొంచెం అదంతా కూడా మన ఉప్పు కారం కూడా ఆయిల్లో వేగుతుంది, మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా ఒక సిమ్లో పెట్టేసుకొని అలాగే ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీ జార్లో పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా అండి, పట్టేసుకున్న పేస్ట్ అదంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. చూడండి అసలు అది గ్రీన్ షేడ్లో వచ్చేసింది, చాలా బాగుందనమాట. ఇంకా పేస్ట్ అంతా కూడా ఇలా వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా ముక్కలకి మొత్తం పట్టే విధంగా అదంతా కూడా కలిపి పెట్టేసుకోవాలి. చూసారా, మీరైతే వీడియోలో చూస్తున్నట్టుగా ఆ గ్రేవీ అయితే ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది. అలాగే స్మెల్ కూడా అద్భుతం అని చెప్పుకోవచ్చు. చాలా బాగుందండి. అసలు ఇక్కడ వండుతూ ఉంటే ఒక 10 హౌజుల వరకు ఆ స్మెల్ పోతుందనమాట, అంత బాగుంది. ఇప్పుడు దీంట్లోకి ఇదంతా కలిపిన తర్వాత దీంట్లోకి గరం మసాలా ఉంటుంది కదా, ఇంట్లో మనం 3 ఐటమ్స్ నేను ఎప్పుడైనా వీడియోస్లో చెప్తాను కదా, లవంగాలు, ఇలాచి, యాలకులు లైట్గా వేయించి పౌడర్ పెట్టేసుకున్న గరం మసాలా అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలన్నమాట కంపల్సరీగా. వేసుకున్న తర్వాత ఇప్పుడు అదంతా కూడా కొంచెం కలిపేసుకొని ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ అనేది తీసుకోవాలి. అంటే ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసేటప్పుడు ఎలా అంటే మనకి ఇప్పుడు ఈ లిక్విడ్ ఈ పేస్ట్ వేసాం కదండి, ఈ పేస్ట్ అంతా చిక్కగా ఉండాలన్నమాట. అలాగే కొంచెం పల్చగా ఉండకూడదు. మనం చూసుకొని అలాగే మటన్ కూడా కుక్కర్లో ఒక 5 విజిల్స్ రావాలి కాబట్టి మనము వాటర్ అనేది క్వాంటిటీ చూసుకొని కొంచెం ఎక్స్ట్రా పోసుకుంటే సరిపోతుందండి. అలా అని ఎక్కువ పోసుకున్నా కానీ విజిల్లో నుండి పైకి వస్తుందన్నమాట. అందుకే ఒక 1.5 గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇప్పుడు చూసారా నేను చూపించిన విధంగా ఇంత ఉంటే సరిపోతుంది. పైనుండి అలాగే కరివేపాకు అనేది చల్లేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందనేసి. ఇప్పుడు నేను ఇది కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టాను. విజిల్ పెట్టేసి ఒక 5 విజిల్స్ అయితే కంపల్సరీ రావాలండి. ఎందుకంటే మటన్ కాబట్టి అందులో నల్లి బొక్కలు, బోన్స్ అలా ఉంటాయి కాబట్టి అది కూడా ఉడుకుతుంది. మనం ఇలా అనగానే చునిగేటట్టు ఉండాలన్నమాట.
ఇంకా 5 విజిల్స్ వచ్చాయి. కొంచెం చల్లారిపోయింది. సిమ్లో ఉండగానే నేను ఇంకా మూత తీసాను. చూసారా, వావ్, ఎంత బాగుంది కదా అసలు. హోటల్ స్టైల్లో చాలా ఫ్లేవర్గా ఉందండి, చాలా బాగుంది అసలు. ఫ్లేవర్ అయితే అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఆ గ్రేవీ చూడండి అసలు ఎంత బాగుందో. మనం పుల్కలకే కానీ రైస్లోకే కానీ. ఇంకా నేనైతే ఇక్కడ జొన్న సంకటి ఇది చేసేసాను అనమాట. జొన్న ముద్దలు చేసేసాను. ఆ ముద్దలతో పెట్టేసుకొని తిన్నామంటే చాలా బాగుంది అసలు. ఎంత బాగుంది చూడండి. ఆ గ్రేవీ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా అదే కాదండి, ఇది దేవుడికి చేసిన ప్రసాదం లాగా అంటారు కదా, దాని వల్లనేమో ఇంకా టేస్ట్ అనేది ఇంకా సూపర్గా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.